కేంద్ర ప్రభుత్వం పెంచిన చమురు ధరలు, వంట గ్యాస్ ధరలకు నిరసనగా రాష్ట్రవ్యాప్త ఆందోళనకు సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిరికొండ మండల కేంద్రంలో ప్రధాని మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఆర్మూర్ డివిజన్ సహాయ కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ వంట గ్యాస్ చమురు ధరలను పెంచి దేశ ప్రజలను ప్రధాని మోడీ వంచించారని, పేదలపై పన్నులు పెంచుతూ సంపన్నులకు రాయితీలు ఇస్తూ నరేంద్ర మోడీ నయవంచన పాలన చేస్తున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. పెంచిన ధరలను తగ్గించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పీఓడబ్ల్యూ ఆర్మూర్ డివిజన్ అధ్యక్షురాలు రమ, సిరికొండ మండల ప్రధాన కార్యదర్శి పుష్పలత, డివిజన్ నాయకులు జమున, గంగామణి తదితరులు పాల్గొన్నారు.
పెంచడమా? మోడీ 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 మోడీ! నిత్యావసర ధరలు పెంచడమా? నిత్యావసర ధరలు పెంచడమా? గ్యాస్ ధరలు పెంచడమా? చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా అమలు చేసే దిశగా ఈరోజు ప్రయత్నం చేస్తుంది. ఎవరికి కూడా సబ్సిడీ డబ్బులు రావడం లేదు, వీటి మీద మాట్లాడట్లేదు. తక్షణమే వీటన్నిటి సరి చేయకపోతే రాబోయే కాలంలో అట్లాగే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇకనైనా నరేంద్ర మోడీ, రేవంత్ రెడ్డి గారు మేలుకొని ప్రజల మీద ధరలు మోపే ఆలోచన విరమించుకొని కుబేరుల దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని తీసుకొచ్చి పంచుతానన్నటువంటి నీ మాట ఏమైంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవైపున కులాలు మతాలను విడదీసి రాజకీయం చేస్తూ ప్రజలపైన భారం మోపుతున్నటువంటి మోడీ, నీ ఆటలిక చెల్లవు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ఖచ్చితంగా నీకు కర్రు కాల్చి వాత పెడతారని చెప్పేసి కూడా సిపిఎంఎల్ ప్రజాపంథా పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన పూనుకుంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.